విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్గా నియమితులైన కర్రి అప్పలస్వామికి భవానీపురం విశ్వబ్రాహ్మణులు ఘనంగా సత్కరించారు. విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్గా నియమితులైన కర్రి అప్పలస్వామికి చిరు సన్మానం చేసిన భవానీపురం విశ్వబ్రాహ్మణ సోదరులు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నవారు కోటిని వెంకటరమణ, కాగితపు మురళీకృష్ణ, కొమ్మోజు సుబ్రహ్మణ్యం, తుంపల చిన్నమ్మాయి, వీసాకోటి దుర్గారావు, పొన్నాడ గణేష్, రామోజు శివ, మహేశ్వరపు అన్నాసి, తడల వెంకటేష్, పెదగడ నాని, పెదగడ వాసు, దార్ల కామేష్, కోటని నారి, ఎత్తుల కుమార్, వెల్దుర్తి అనిల్ వీరందరూ సత్కరించి విశ్వబ్రాహ్మణ అభివృద్ధి కోసం ఎల్లవేళలా కృషి చేయాలని కోరారు.
నన్ను ఎంతో ప్రోత్సహించి ఎదరకు నడిపించిన మన రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చి చౌదరి గారికి మరీ మరీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే డాక్టర్ గారు రవికిరణ్ గారికి కూడా మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. కంగ్రాట్స్. ఈ బాధ్యత అప్పచెప్పిన నాకు విశ్వబ్రాహ్మణులందరికీ కూడా నాకు తగినంత ఇదిగా సహకరించి చేయగలనని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వీరమల్లు సత్యబాబు, రాజమండ్రి రూరల్ తెలుగుదేశం కార్యకర్తనే. ఇవాళ చాలా శుభదినంగా పరిగణిస్తున్నాం మేము. ఎందుకంటే విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ అంటేనే అడగడుగునుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజుని ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి ఒక విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ అవ్వడం చాలా ఆనందకరంగా ఉందండి. ఇంత విజయానికి కారణమైన రూరల్ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు గోరంట్ల బుచ్చి చౌదరి గారికి మా విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మా కర్రి అప్పలస్వామి గారు డైరెక్టర్ అయిన సందర్భంగా మాలో ఎంతోమంది చదువు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా తగు సాయం చేస్తాడని కోరుకుంటూ
సంఘం డైరెక్టర్గా నియమితులైనందుకు ఆయన బుచ్చిదేవి ఆధ్వర్యంలో ఆయన అందరికీ ఎల్లప్పుడూ సహాయం చేస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. మరియు ఆయన ఉన్నత పదవులు కూడా, మంచి మంచి పదవులు కూడా అలంకరించాలని మనసారా కోరుకుంటున్నాను. ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఒకసారి రాదమ్మ.
జై విశ్వకర్మ. మన కర్రి అప్పలస్వామి గారు అలాగే ఈరోజు కో డైరెక్టర్గా మన ఎన్నికైనందుగా అందరూ వచ్చి కృతజ్ఞతలు చెప్తున్నందుకు ధన్యవాదాలు. అలాగే ప్రతిదానికి విశ్వకర్మకి ప్రతి పనికి ముందుండి నడిపించాలని ఆయన నుంచి ఆశిస్తున్నాం.